అండి అందరికీ నమస్కారం. విపరీతమైన వర్షాల వల్ల గోదావరి చూసారా ఎంత నిండుగా ఫుల్గా వెళ్తుందో. పడవలు కూడా పైకి వచ్చేసినాయండి. చూసారా, చూస్తాక ఎంత భయంకరంగా ఉందో. మొన్న వచ్చినప్పుడు అయితే చిన్న వీడియో చేశాను. పడవలన్నిటికీ లంగర్లు వేస్తారండి. లంగర్లు వేసి వీళ్ళు ఇలాగా జాలర్లకి ఇలా కట్టుకున్నారు వీటిని. ఇవి కొన్ని వాటిని ఏదో ఒక ఆయన లోనికి వెళ్ళిపోయిందని సరి చేస్తున్నాడు. చూసారా గోదావరి ఎంత భయంకరంగా వెళ్తుందో, ఇంకా పెరుగుతుందని చెప్తున్నారు. ప్రజెంట్ అయితే భద్రాచలం 41 అడుగు ఉందంటున్నారు. ఇదైతే మనం తీసే సిద్ధాంతం రేవు. ఇక్కడైతే ప్రజెంట్ పైకి మెట్ల పైకి వచ్చేసింది. చాలా ఉధృతంగా వెళ్తుందన్నమాట. చూసారా, నిజంగా ఇంత భయంకరమైన వర్షాలకి చాలా స్పీడ్గా వెళ్తుందండి. అదేమో మనకి వెనకాల కనపడేది బ్రిడ్జ్ సిద్ధాంతం. ఇవన్నీ పడవలు పైకి పెట్టారన్నమాట. ఇవన్నీ ఇక్కడ కూడా లంగర్లు వేసారు. ఇట్ల వల్ల పడవలు కిందకి వెళ్ళకుండా ఉంటాయన్నమాట. ఇట్ల వల్ల పడవలు కిందకి వెళ్ళవు. ఇవి యాంకర్లు అంటారు కదా, అయ్యండి. యాంకర్ వేస్తే యాంకర్ కిందకి వెళ్ళవు. అవన్నీ వేసి పగ్గాలు వేసి ఇదిగోండి గోదావరి వరద ఎంత స్పీడ్గా వెళ్తుందో చూసారా, అసలు మాదిరిగా లేదు మాట. పడవ అయితే ఇక్కడ ఆగినాయి. ఇక్కడ కూడా చాలా లోతు ఉంటుంది. ఆ పడవ చివరన చాలా కిందకు ఉంటుంది అన్నమాట. సుమారు 15-20 అడుగులు లోతు ఉంటుంది. చూసారా ఎంత భయంకరంగా వెళ్తుందో, అలా స్పీడ్గా వెళ్తుందన్నమాట. పైన బోల్ వాటర్ ఉండిపోయింది. ఆ వాటర్ అంతా కింద నుంచి సముద్రంలో కలుస్తుంది. కింద నర్సాపురం దిగువని సముద్రంలో కలుస్తుంది. వరద ఎంత స్పీడ్గా వస్తుందో ఇదైతే నేను పడవ మీద కూర్చున్నాను. ఈ పడవలన్నీ కూడా ఇక్కడికి వచ్చేసినాయి. ఈ పడవలు ఇవన్నీ ఇక్కడికి వచ్చేసినాయి అన్నమాట. చూసారా, ఇదంతా కూడా చాలా ఫుల్గా వెళ్తుంది గోదావరి. మొన్నటి వరకు అయితే చాలా కిందకు ఉండేది. లైట్లు కూడా మునిగిపోతున్నాయి ఇక్కడ. చూస్తారు కదా, లైట్లు ఇవన్నీ మునుగుతున్నాయి. ఇంకా పెరుగుతుంది అన్నమాట వరద. సరే, ఇవన్నీ కూడా ఎర్రనీరు భద్రాచలం ఏరియాలో కూడా ఎక్కువ వస్తుందండి. దాన్ని మీకు చూపించడం కోసం చూసారు. ఇందాక ఆ పక్కన చూసాం. ఇప్పుడు ఆ లైట్లు ఉన్నాయి చాలా ఇటుండి అవన్నీ కూడా మునిగిపోయినాయి. మొత్తం వ్యూ ఇది అండి. ఇక్కడి నుంచి మనం చూస్తున్నాం. చూసారా, చాలా ఇట్లు ఉండేది ఇది. మొత్తం వాటర్ అంతా పైకి వచ్చేసింది. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఈ వాటర్ చాలా ఉధృతంగా ఉంది. చాలా స్పీడ్గా పెరుగుతుంది అన్నమాట గోదావరి. చూసారా
నిన్న రేపు.
ఎంత స్పీడ్గా వెళ్తుందో చూసారా.
ఇవన్నీ పడవలు పక్కకు వచ్చేసినాయి. ఇప్పుడే వెళ్ళవి. మధ్య లంకలో గేదెలు ఉంటాయండి. వాటి కోసం అయితే కొంతమంది రైతులు పడవల్లో వెళ్ళి వాటికి గడ్డి కట్టేసి పాలు తీసుకుని వస్తారన్నమాట. అదండి ఇక్కడ జరిగే విషయం. ఇంకా కొంచెం ఎక్కువ వస్తే ఆ గేదెలన్నింటినీ తీసుకుని బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే ఇంక మరి రాకపోకలు సాగించడానికి వీలు పడదు కదా, ప్రమాదం మరిగా ఉంటుందని ఇంకా అక్కడి నుంచి గేదెలు తీసుకొచ్చి గట్టు మీద కడతారు. అదండి గోదావరి లంక ప్రాంతాల్లో ఉన్న రైతులకు కూడా ఇప్పుడు పంటలు కూడా చాలా మరి పాడైపోతాయి. నీళ్లు చేరడం వల్ల వంగ తోటలు, అలాగే మిరప తోటలు, కూరగాయ పొదలన్నీ కూడా పోతాయండి. ఎందుకంటే ఈ వాటర్ ఫ్లోడింగ్ వల్ల కుళ్ళిపోతాయి. అదండి విషయం. ఎందుకంటే లంకల పండి పంటలకి అన్నింటికి కూడా ఈ వరద చాలా ఇబ్బంది. అందుబట్టి అక్కడ ఉన్న వాళ్ళందరూ సురక్షిత ప్రాంతాలకి వచ్చేస్తూ ఉంటారు అన్నమాట. ఆ లంకలో రైతులు ఇల్లు చాలామంది ఉంటారండి. వాళ్ళందరూ కూడా బయటకు వచ్చేస్తారు. అదండి గోదావరి విషయాలు మీకు అందరికీ చూపిద్దామని ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ఫ్రెండ్స్. చూసారు కదా గోదావరి ఎంత నిండుగా వెళ్తుందో. వరద అయితే చాలా ఉధృతంగా ఉందండి. మరి ఇది రాను రాను ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి. భద్రాచలం పైనుంచి వాటర్ కిందకు వస్తుంది కదా, మన సముద్ర దిగువ ప్రాంతంలో ఉన్నాం. ఈ సముద్ర దిగువ ప్రాంతంలో వాటర్ అంతా కూడా కిందకి వస్తుంది. వీళ్ళందరూ గోదావరి మధ్యకి లంకలోకి వెళ్తాకి పడవలు ఎక్కారండి. ఇప్పుడు చూపిస్తాం, పడవ వెళ్తుంది. మధ్యలోకి వెళ్తుంది గోదావరి మధ్యలోకి రైతులు వెళ్తున్నారు అనమాట. అది వెళ్తుంది.